ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది పర్వదినాన హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి, మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడానికి సభ ఏర్పాట్లకు సంబంధించిన సన్నాహాలను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలు సభ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ నెల ముప్పైవ తారీఖు ఉగాది పర్వదినాన హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో సన్నబియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి, మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడానికి సభ ఏర్పాటుకు సంబంధించిన సన్నాహాలను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ సభ ప్రాంగణం, పార్కింగ్ ఏరియాలకు సంబంధించిన స్థల సేకరణను కాంగ్రెస్ పార్టీ తరపున పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తన్నీర్ మల్లికార్జునరావు పార్టీ నాయకత్వం సహకారం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చూసి చూసి కంప్లీట్ అయిపోయింది. ఆ బిల్డింగ్ ఏమో అసలు కదలలేదు.
ఆగిన రోజులు ఆగింది ఒకేసారి
ఓన్లీ చిన్న four wheeler వాళ్ళకు మీరు ప్రత్యేకంగా పోయి చూడండి, అది కన్ఫర్మ్ చేయండి.
పోతా sir, forty feet road, forty feet road sir. చూస్తాం సార్.
అది
లేకపోతే కొంచెం ఏమన్నా చేస్తే డోజర్ పెడితే క్లీన్ అవుతుందేమో చూడండి.
సరే మరి ఇద్దరు ముగ్గురు
నేను మీకు చూపిస్తాను లిమిటెడ్. మొత్తం తిరిగి చూశాను సార్ నిన్న మొత్తం మన
చూసినాం సార్ నిన్న మార్నింగ్ చూసారు లోకల్ ఎస్ఐ గారు.
కరెక్ట్ సార్.
ఇది అప్పుడు
ఈ రోడ్డు బెటర్ సార్, ఈ రోడ్డు ఇక్కడే బెటర్. ఈజీ ఉన్నా సార్,
అర్మీ వస్తే ఆర్మీ వస్తే అక్కడ, లేదంటే
ఇది
అది ఫస్ట్ ఫిల్ చేయాలి, తర్వాత ఇది చేయాలి. ఆర్మీ వచ్చే వాళ్ళకి దూరం పార్కింగ్ పెట్టాలి, లేట్ వచ్చే వాళ్ళకి దగ్గర అట్లీస్ట్ చేసుకున్నా పర్వాలేదు.
ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు. రాజు
టూ వీలర్స్ వస్తారు.
వస్తే ఆ ఫైవ్ వెహికల్స్ ఫోర్ వెహికల్స్ ఇట్లా ఆగుతాయి, దిగుతారు, ఆ బండి వెళ్ళిపో. మళ్ళీ ఆ అవతల వైపు కింద అంటే కష్టం. ఏమైనా బైక్స్ బైక్స్ ఉంటే అక్కడ చిన్న దారి పెట్టుకొని బైక్స్ పెట్టుకుంటాను.
ఎస్, ఇప్పుడు ఈ పార్టీ ఆర్గనైజేషన్ ఇప్పుడు ఎవరైనా సార్ మన ఆ పార్కింగ్ ఇక్కడ పక్కన పార్కింగ్.